ఓ దాసి,
ఓ కట్టం పడగాని గింతగానం కట్టం ఉంటుందా? అవా నీకు అన్నప్పుడు గింతగానం కట్టం ఉందా? పద్దెరు పోయి 10 మందిని కన్నా, నాటేవో నలుగురిని కన్నా, ఇల్లు వస్తా అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్తా అంటే ముగ్గురిని కన్నా.
ఏరేని పోరాళ్ళు
ఎక్కడ పుట్టినా నీకు అక్కడనే పెట్టుకుంటూ వచ్చిన.
నీదే రాజపతి ఎలకతుర్తి బస్ స్టాండ్ అంతా నీదే అనుకో.
ఎమ్మడి ఉంటే ఆడడం అవుతుంది.
అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా, అరే ఇప్పుడు వాయనే కొమ్మ, ఇంత చేసిన పురుషుడమ్మా.
గట్ల కూర్చుంటారా ఏంది?
ఓ దాసి,
ఓ రాముల ఓ దేవుడు మోకుతాను, ఏం చేస్తారావా? నాకు ఈ కట్టం వస్తుందనవ్వా?
ఏంది ఎవరి దాకా మంచిగా ఉంటే కాదే
పెళ్లి కాగానే నా మోహన్కి ఆపరేషన్ చేయించిన.
నేనేనా
ఆయన గది బంద్.
ఎవరైనా ఏది నీ మగడు?
ఇగో ఈయనే పట్టుకుత్తల పర్వతాలు పర్వతాలు
ఏం పేరు నీ మొగని పేరు? పట్టుకుతున్నా అంటే వాళ్ళు అవయ పెట్టిర్రా?
లేదు. నేను పెట్టుకున్న పేరు బక్క పిల్లల భారతమ్మ.
మరి నీ పేరు ఏం పేరు? మీ అవయ పెట్టిర్రా?
ఏ నాకు పెట్టిండు ఆయన.
ఆయన నీకు పేరు
మంచిగా పని చేయాలి.
ఆవు పేరు, నా పేరు బక్క పిల్లల భారతమ్మ.
ఏం పేరు? పక్క పిల్లల భారతమ్మ. అయితే మీకు పెళ్ళి ఎవరితోటే?
ఆయన కట్టింగ్ అంటే ఆపరేషన్ చేసి ఆయనకు అది బంద్, నాకు ఇది బంద్ అయింది.
మా తప్ప నీ కొడుకు రాజు కత్తే ఎట్లా?
నా కొడుకు లాగత్తే నా మొగన కొడుకు అని పిలిస్తే ఎక్కడ మమ్మీ అని ఉరికొస్తాడు.
మా తప్ప నీ మొగనికి బిడ్డ రాజు కత్తే?
బిడ్డకి అత్తే నడియారాత్రి 12 గంటలు వేస్తాడు. నన్నే దగ్గర తీసుకొని బిడ్డ అంటాడు. ప్రేమ పెద్ద పిట్ట అని పిలుస్తాడు. ఆయన సంబరం ఉన్నప్పుడు సారకాకి మస్తు సంబరం.
ఇంకా సంబరం కూడానా?
ఏ ముద్దుగా నాకు అత్తో
మొన్న ఇది తప్ప తప్ప గద్ద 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 అన్నదా? రాజముండు కొంచెం
నీ మోహన్ గద్ద వస్తుందా?
ఆ పెద్దమ్మదేవి తల్లడిస్తా అంటే
పిలుస్తాడు నాకు అద్ద.
తాగినా గద్దలు వస్తుందా?
అరరర ఏనాడు దాసి వాళ్ళు మంత్రసాని తీసుకచ్చులు వచ్చిన మంత్రసాని తల్లి నువ్వు బాధపడకని మంత్రేలుక వందించినాది. అయ్యో అరరమాదేవా ఎలకు మహారాజా, అయ్యా ఏలకు మహారాజో రాజకుమారాజా, అయ్యో రాజకుమారాజో ఏలకు మహారాజా.
నిన్నేమన్నా ఆయన
గాజులు పెట్ట ఎర్రని కన్నా ఎత్తని కొత్త తెల్లని కన్నా తెచ్చని కొత్త చెయ్యమంటే బల్లానైనా పిండి వక్క కొరకన వస్తే ఏన ఉంటా ఏనవరిగా కాలు ఉంటా నేనే ఉడితే తొట్టి పిండ నన్నే అందు చెయ్యి ఉంటా నేనే ఉడితే తొట్ట పిండ నన్నే అందు ముక్కు ఉంటా నేనే ఉడితే ముక్కిడి పిండ నన్నే అందు బారుడు ఉంటే గడియాల ఎడమకాలు ఎన్నుదన్నే కుడికాలు నా మీదన్నే బంతోలేక బాలుడైతేనా, అయ్యా బాలుడైతేనా జన్మనైతేనా.
కనతల్లి మోచాలు ఎందేనా అమ్మ కనతల్లి మోచాలు ఎందేనా.
ఎవరెవరు కన్నలు తీరి బిడ్డలు ధర్మగడ్డలు
ఓ ఎంత నాని
ఆంధ్ర బిడ్డ వాగాలని
ఓ పిచ్చిరా, ఓ పిచ్చిరా, వాళ్ళకి ఇప్పుడే కొడితే ఎగిన కొడితే చచ్చిపోరా?
నీకా నెరకే నానే పోరగాళ్ళు ఏడవకపోతే పిర్రవికలు గట్టిగా గిచ్చాలి.
లేకపోతే
ఒకవేళ పోరగాళ్ళు ఏడిచినాకో నీ అవ్వ ముదికలు ఒకరు ఉత్తుకోవాలి.
నావ నిన్నేమన్నది నీ అవ్వ అంటారు.
మొన్న మీ అయ్య బాయికాడ పోతున్న ఇంటికి వస్తే మేము చావద్దు. దాని ధర్మగడ్డలు చూడమ్మా. తల్లి మీద వాపాలి, పిల్లగాని మైల వాపాలని తలపు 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 తల్లి పెట్టాలి అమ్మ పేరు పెట్టాలి. ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ పోతా తల్లికి వారే
తల్లి నోటికి
తల్లి మైల పిల్లగాని మైల వాపినారు. అమ్మా పెద్దమ్మదేవి, నీ గర్భాన చక్కని కొడుకు వచ్చిందమ్మా.
అరరరర నీ గర్భాన కొడుకు పుట్టినా కడిగాలిచ్చి తల్లి వల్ల ఏసా కొడుకును చూడబోతే పొడిసేటి పొద్దుబోలే మెలిగేటి దిగబోలే పున్నాపు వెన్నెల పూసిన తంగడు 66 అష్టరేఖలు 36 చంద్రరేఖలు కాళ్ళు కరగదోసకాల బొమ్మల సింగిడీలు కళ్ళు ఏనాడు కలవరేకులు గొడ్డు నింద దూరమైంది కన్న కడుపు దగ్గరైందా అని పుట్టిన ఆ కొడుకును ఏనాడు మురిసి ముద్దులాడి ఎదకద్దుకున్న ఆ తల్లి పెద్దమ్మదేవి. చూసినావో నా కొడుక పుణ్యపు గర్భాన నీవు ఓ అమ్మా కొడక సిరులు లెక్కించే
ఏ చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు,
అయ్యో
చీకటి తిరగని బాబ కన్నులే మలగని దీపాలు.
లాలా లాలా
లా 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 లా.
అమ్మా లాలా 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 లాలా. కాదు కాదు ఏసీలోన కొడక నువ్వు వయసు గడ్డవా, ఎండా కత్తి కొడక నువ్వు కరిగిపోతావా. నీటిలోన కొడక నువ్వు తోట కూరవా, అయ్యో గాలి గద్దె కొడక నువ్వల్లి పోతవా. లా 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 అమ్మ లా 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 లా.
ఆవల మంద కాడ ఉన్నాడు యాదవర పెద్దిరాజుకు కొడుకు పుట్టిన మాత్రం ఎప్పుడు ఏర్పడ్డదో తన యాదవర పెద్దిరాజు రాజుమాల వేదికైనా పెద్దిరాజు బయలు వెళ్ళి తాను వస్తా ఉన్నాడా. యాదవారా పెద్దిరాజు తను దేవరా వచ్చినా. అమ్మ జాబిల్లి జాబిల్లి లా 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 లా.
ఏంద్రా నాని, ఏం కావాలరా, ఏం కావాలరా? అచ్చిండు అచ్చిండు మీ బరే బాబు అచ్చిండు.
ఓయ్యాక భారతం కూడా తావయ్యా.
ఆగరా, అయ్యంత మంచిగా లేకున్నా మీ డాడీ తిండి బిడ్డ అంటే పెంచ వానికి గుండేసి గల్లెగిరి బిడ్డ అవుతుంది. బర్రె ముఖం పాప మనకి ఇచ్చేది అనిపించాయి.
మరి మొత్తం చేయబుద్ధి అవుతుంది.
ఏడు చేస్తారు
ఏ పో పో, డాడీ వచ్చిండు ఎత్తుకుంటాడు పోరా.
కొడుకును ఎత్తుకున్నాడు యాదవర పెద్ద రాదు. ఇక సంబరపడతా ఉన్నాడమ్మా,
రామరాయ్
సంతోషపడతాడేమో.
రామ రామ
కొడుకును ఎత్తుకొని సంబరపడతాడు యాదవర పెద్ద రాదు. ఇక ఒక రోజు కడతానమ్మా అంటే రోజులు కడతాండే 11 రోజులు నాడు పులివైరు కొమ్మకి తల్లికి పూర్ణమైన తీసి అంటే 21 రోజులు పట్టరామా.
మాయమ్మ
21 రోజున గొల్లవారికి జంగాలంటే ప్రేమ. లింగాల కుర్వ నుండి 100 మంది జంగాల విలిపించి కట్టిన యాదవ పెద్దిరాజు అయ్యా జంగాల మా కొడుకు పేరు పెట్టమన్నాడు. వచ్చిన జంగాలు చూసినామా, పంచంగాలు ఇప్పిండు.
ఏయ్
తిథుల మాత్రం నామ నక్షత్రం చూసిండు. అయ్యా పెద్దిరాజు, నీ కొడుకు పేరు పెద్దిరాజు కొడుకు పెట్టని తిరికోట కొమరమ్మ మేనల్లుడు కొమ్మటేనుగా పిల్ల గత్తర గత్తర గడు కాడవరాజు అన్నారమ్మా. పెద్దిరాజు కొడుకు పెట్టని తిరికోట కొమరమ్మ మేనల్లుడు కొమ్మటి పిల్ల గజ్జల గత్తర గల్ల గనుడు కాడవరాజు.
కాటమరాజని ఏనాడు పేరు పెట్టిన వచ్చిన బ్రాహ్మణులకు అన్నదాన వస్త్రదాన సువర్ణం బంగారం దానం ఇచ్చిల్లే అమ్మా. ఆ ఎక్కువ అక్కడ వెళ్ళిపోయింది. దాసి
ఓ
ఓ దాసి,
ఓ ఏందా దొరసాని తొట్ట కట్టినావా?
తొట్టె కట్టిల్లానే? అవునా? తొట్టె చుట్టూ ఏ పూలు కట్టిల్లే?
అన్ని పిచ్చి పూలు కట్టినాం.
వాళ్ళే పిచ్చి లంజలే, పిచ్చి పురుగు అంటే పోతే మంచి పురుగు ఆడతారు.
అయ్యో నీదా తెలిసింది అన్న మేము పిచ్చిలాంజనమని కథ కత్తాను అతను పని చేసిన.
ఫోన్ చేస్తుగా చెల్లె, నేను మింజన కొడతా అనుకున్నా ఇక్కడ మరి.
అంతే.
ఏందా ఎందుకు పిలిచిన మమ్మల్ని?
అయితే లేక లేక నా గర్భాన ఒక్కగాను ఒక కొడుకు పుట్టిన నా కొడుకు చక్కని జోలపాట వాడు.
నేను పాట పాడన్నావా? నిన్ను పాట పాడితే తీస్తే రాగానే తింపుతే రోగం. ఇడున్నోళ్ళు ఇంటికాడ అన్నం లేచి రావాలి.
ఓవా, ఇంటికాడ ఉన్నోడు రాకుండా మంచిదే కానీ ఇక్కడ ఉన్నోడు పోకుండా చూడు.
అంతేనా? ఇస్తానా డోలు దంచుకో ఇక.
ఓ నాకర్రా దంచుకుంటా.
గా ప్లాస్టిక్ డోల్ కొడుతు నన్ను ఎప్పుడు కొడతావు అన్న? గా ప్లాస్టిక్ డోల్ కొడుతున్నావు నన్ను ఎప్పుడు కొడతావు అన్న?
ఇంటికి పోయి వైరల్ చెప్తుంది.
అద్దు కొడతావు కానీ.
మీ ఇద్దరికి పడలేదు.
ఆ వియ్యాలో రామ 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 వియ్యాలో రామ రామ వియ్యాలో, ఆ అయ్యో రామ వియ్యాలో అయ్య బ్రహ్మదేవ వియ్యాలో, ఆ భూమి మీద సారడ వియ్యాలో బండారి పోసి వియ్యాలో, ఆ భూదేవిని పడ వియ్యాలో బుగ్గల రమ్మ వియ్యాలో, ఆ ఒకేసి పువ్వేసి చందమామ రెండు జామలయ చందమామ, ఆ రెండేసి మూడేసి చందమామ 70 జామలయ చందమామ,
70 పడ్డది వాడు.
ఏమన్నారు మళ్ళా సార్ మరి
ఆ తంగడి చెడు కింద ఆడసిలు గల్లాల పాడసిలు గల్లాల కలిసిలు గల్లాల కందుమ గడ్డలో రాను నడువులో తిరుద్ద రాతలో తారు రెండు ఘనమైన కొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డనమే గౌరమ్మ.
గజ్జల వడ్డాలమే గౌరమా
ఆ అల్లి బిల్లిగాడు ఉయ్యాలో దొంగెల్లిగాడు ఉయ్యాలో,
దొంగెల్లి గాడు ఉయ్యాలా
ఆ దొంగెల్లిగాడు ఉయ్యాలో మిరియాల పొట్టడు ఉయ్యాలో, ఆ మిరియాల పొట్టడు ఉయ్యాలో వినవ మిండెడ.
పుట్టడ ఉయ్యాలో. నీ పాట మీద నీ మీద మన్ను పాట మొదలు పెట్టిన కాడ ఉండదా అనే
గట్ల కాదన్నా గట్టింది అది ఇంత ఇంత అన్ని కలిపి అతక పెట్టి అన్న.
అతకబెట్టి పాడు సుధా తెలివేసి వెళ్ళే.
ఈ అతుకులు పెట్టుడు
మా అక్క మంచిగా వాడుతుంది.
కాబట్టి మళ్ళీ నా దగ్గర మరి నువ్వు నన్ను కొట్టాలి.
కానీ తొత్తు దొరసాని కాదు, ఇనుము ఇత్తడి కాదు, దుత్తు తులసి మొక్క తులసమ్మ కాదు, గంటనాదు గంగావు కరగ గాని బురదల ఉండేటి దున్నకే వెరక, నానా రుసులు నాలుకే కరగ గాని వంటశాలల్లో ఉన్న ఏనాడు గంటకే వెరకన్నరయ్యా. అవో కన్న తల్లి వాడితే కడవల్లకి పన్నరు. ఓ తల్లి పెద్దమ్మదేవి, నీకు పుట్టిన నీ కొడుకు నువ్వే జోలపాట వాడుకోమన్నారమ్మా. అమ్మ లవణ పవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఎడవాకు కాటమరాజా జోలాలి జో జో.
కొడుకు రాజా నన్ను రాజపతిగా
కొడక ఊడాల మర్రికాట జోలాలి జో జో, ఉయ్యాల గట్టిన కొడక జోలాలి జో జో. అమ్మా ఊరువాని మీ అమ్మ జోలాలి జో జో, ఊళ్ళు తిరగచ్చు కొడక జోలాలి జో జో. ఓ ఆయమ్మ ఓ ఆయి. ఏయ్ అమ్మా జగమెల్లే పార్వతి జోలాలి జో జో, పల్లమ్మ వచ్చిన కొడక జోలాలి జో జో. అయ్యో వాసాల పున్నమోయే జోలాలి జో జో, మీసాల ఎలకరాము జోలాలి జో జో. అరరే అయ్యా పాప చేతుల గిరక జోలాలి జో జో, పారయ్యా ఎలకరాము జోలాలి జో జో. అయ్యో రా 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 నా కొడకారా కొడకారా కాటమరాజా. అయ్యో నీకన్నారా మళ్ళా ఎక్కువను నాకు ఎవరు మళ్ళా ఉన్నారే. నా కొడకా ఓ నానా. దొడ్డు నిన్న దూరమైంది కన్న కడుపు దగ్గరైంది కడపార ఒకగాను ఒక కొడుకును కనుకున్నాను. పచ్చిపాలు పోతాను పావరంగా దాస్తాను, ఉగ్గు పాలు పోతాను ఉగ్గురంగా దాస్తాను. మనిషి ఒక కాడ నిలిచి ఉంటే అవుతడు కాని రోజులు అవుతాయి, దినాలు అవుతాయి, ఏనాడు వారాలు అవుతాయి అనమ్మా. అరే అట్ల కొన్ని రోజులు అట్ల కొన్ని రోజులు గలవంగ దినము గలవంగ అంటా అంటా కొడుకు ఒకటి ఒకటి 2 నెలల కొడుకు, రెండు 3 అగో 5 నెలల కొడుకు, 5 1 6 నెలల కొడుకు పెరుగుతున్నాడయ్యా. 6 6 ఏడాది కొడుకు పెరుగుతున్నాడేమో. అమ్మా ఏడాదోగా మళ్ళా కొడుకునైనా కొడుకు అన్ని ప్రేమల కన్న కడవు, కన్న కడుపు ప్రేమ గొప్పగుంటుంది. ఆట ఎదుగుతాడు కొడుకును చూసి సంబరపడుతుంది ఆ తల్లి పెద్దమ్మ దేవి.
5 నెలల కొడుకు కాటవరా, 5 నెలల కొడుకు కాటవరాదు అయినప్పుడు కళ్యాణం గుళ్ళ కాడ, కళ్యాణం గుళ్ళ కాడ తీసుకొస్తే ఎల్లవారి పుల్ల కోడేమో కాటమరాజు కోడ యుద్ధం నేర్పుతుంది. మల్లవారి మత్తల తలుపు నాలుగోటి పిల్లడికి చదువులు చెప్పోతున్నారమ్మా, చదువు చెప్పోతున్నారమ్మా. మల్లవారి మత్తల తరపేమో చదువు చెప్పుతాను, ఎల్లవారి పుల్ల కోడేమో యుద్ధం నేర్పుతాను. కాటరాజు గుళ్ళ కాడ ఉండని అమ్మవారు పెద్దమ్మదేవి చూసినవా, నా కోరినట్టు కొడుకు వచ్చింది, నాకు ఆడవిల్ల లేక బాధ కాదు దేవుడా, పొరి పెట్టే కొడుకు నాకున్నాడు కానీ రేపటి కానీ నేను చచ్చినాడు ఏడు బిడ్డ లేదా అని కళ్యాణం దేవుడు గదవీర సోమేశ్వర స్వామి భార్య కలియవల నాగమ్మ, కలియవ నాగమ్మ పూజలు ఏదమ్మా పెద్దమ్మ, కలియవల నాగమ్మ పూజలు చేస్తే కలియవల నాగమ్మ చూసిన పెద్దమ్మ దేవి గర్భాన బిడ్డను ఓడిగట్టింది. పెద్దమ్మ దేవి గర్భాన బిడ్డను ఓడిగడితే తొత్తుకు 9 5 12 15 పెద్దమ్మ దేవి గర్భాన పుట్టరాని బిడ్డ చూడు ఎర్రగొల్ల వారిల్లల్లా పుట్టరాని బిడ్డ పెద్దమ్మ దేవి గర్భాన పుట్టు బుధరణ ఆడవిల్లా పుట్టిన పుట్టు బుధవారం నాడు పుట్టు కొరలతోటి పుట్టింది. పుట్టుకోవాలంటే ఏంది? ముందరి పనులతోటి పుట్టింది ఆ బిడ్డ పుట్టు బుధవారం నాడు ఎర్రగొల్ల వారిలో పుట్టరాని బిడ్డ పుట్టింది. అయితే పుట్టు బుధవారం నాడు పుట్టుకోలతోటి ఆ బిడ్డ ఎప్పుడు పుట్టింది? 21 రోజు నాడు యాదవర పెద్దిరాజు లింగాల కురంచెలి వందల మంది దంగాల వినిపించగచ్చిండు. అరే దంగాల, నా బిడ్డ పేరు పెట్టమంటే, అయ్యా యాదవర పెద్దిరాజ, నీ బిడ్డ పేరు పతినికాళ్ళ పాప కని కని అన్నప్పుడే దొరికించుకున్నాడు యాదవర పెద్దిరాజు.
అయ్యా పెద్దరాజా,
అరే దంగాల, నా బిడ్డ పేరు పతినికాళ్ళ పాప కని అన్నారు. కని అన్న కారణం గడియన్న కారణం చెప్పుకుని బిడ్డ లేకపోతే పలానా బతకని అని అన్నాడు పెద్దిరాజా.
అయ్యా పెద్దరాజా, ఒక్క మాటనయ్యా, గొల్లవారి ఇళ్ళ పుట్టరాని బిడ్డ పుట్టిన పుట్టు బుధారం నాడు పుట్టు కొరతడు పుట్టిన బిడ్డ. కానీ ఒక మాటనయ్యా, మీ ఇళ్ళలో ఈ బిడ్డ వెనకరాదు, ఎవరికన్నా సాదుకొని ఇయ్యాలి.
అయితే
ఒకవేళ నీ బిడ్డ పుట్టిన గడియలా 6 3 7 గడియల్లా కలుగుతుంది కట్టమన్నారు.
బంగారు అన్నాడు, అయ్యా పెద్దిరాజా పుట్టరాని బిడ్డ పుట్టింది ఎర్రగొల్ల వారినల్లా, పుట్టు కొరతలు పుట్టింది పుట్టు బుధవారం నాడు. ఈ బిడ్డ పేరు విన్నాక నీకు 6 3 7 గడియల్లో నీకు కలుగుద్ది అయ్యా పెద్దిరాజా గండం అన్నాడు. పెద్దిరాజు నా మాట, అరే దంగారా నా గండమే రావాలి మిమ్మల్ని ఇడిచిపెట్టాలి,
అవునయ్యా,
నా గండమే రావాలి మిమ్మల్ని ఇడిచిపెట్టాలి, అంతవరకు మిమ్మల్ని ఇడిచిపెట్టా. 100 మంది దొంగలు తీసుకుపోయి బండకల్లా వారి తిండి పెద్దిరాజు. పెద్దిరాజు వారిస్తే పెద్దమ్మదేవన్నారు, అయ్యా కోరినట్టు మన గర్భాన కొడుకు కలిగిండు, అడిగినట్టు మన గర్భాన బిడ్డ పుట్టింది, మనము తునకొండ ఓలవయ్యా ఓనాదు, తునకొండ ఓలవయ్యా ఓనాదా, నాదా పెద్దిరాజా పెద్దిరాజా పలగన్ని చూడాలి ఓనాదా.
బిడ్డ కలిగింది నాని.
నాద పెద్దిరాజ మన కోరినట్టు కొడుకు పుట్టింది, అడిగినట్టు బిడ్డ పుట్టింది. దొనకొండ పట్నం, ఈ దొనకొండ పట్టణం మనము బలగాన్ని చూడాలి, మనము బలగాన్ని చూడాలి ఓనాదా
నేను మళ్ళీ వస్తాను.
ఓనాద పెద్దిరాజా పెద్దిరాజా అంటే చూడు యాదవుల పెద్దిరాజు అన్నాడు. బామ పెద్దమ్మదేవి బలగాన్ని చూడాలన్న కోరిక నీకే ఉన్నది కానీ నాకు లేదా. నా అన్నను చూడాలి, నా తమ్ముడు చూడాలి, వదిన మరదలను చూడాలి. నా అన్న శ్రీమతి రాదు, నా తమ్ముడు ఎనవత రాదు, నా తమ్ముడు ననవత రాదు, నా తమ్ముడు చిలకల కోలు రాదు. ఇక నా చెల్లె కోమరగిరి కోమరగిరా, నా చెల్లె కోమరగిరి కోమరగిరి, నేను వచ్చినప్పుడు నా చెల్లె కంటి ముట్టడి కన్ను వీధిని నా చెల్లె కోరవా, ఆరు బిడ్డ కోరవ నేను చూడదు, చెల్లె కోరవ నేను చూడద్దా. ఇక నీకున్న ప్రేమ కాదే పెద్దమ్మను, పెద్దమ్మదేవి నీకున్న ప్రేమ నాకు లేదనుకున్నావా పెద్దమ్మ, బలగన్ని చూడాలన్న కాగితం నాకున్నది పెద్దమ్మ. బాబా పెద్దమ్మదేవి ఓ బామ పెద్దమ్మ, పెద్దమ్మ బామా పెద్దమ్మది ఉరితాళ్ళు తరితాళ్ళు చల్ల పెరుగులు చల్ల బాండోలు పాల బుడ్లు అన్ని నువ్వు చల్ల గంపలు పెట్టి సరిది పెట్టు. దశకోటి అవలమంద కాడి పోయి ఎడ్ల మీద గోనెలు వేసి నేను సాగదోలుతా. ఎడ్ల మీద గోనంటే ఏంది? మరి ఎడ్ల మీద గంతలు వేసుకుని వస్తారు. గంగెడ్డలు వేసుకుని వచ్చి వాళ్ళు వడ్లు వస్తే.